ఫేమస్ వాస్కోడి కామా ఇది మూడో కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంచి చూడరా రైట్ రైట్లా తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి రౌడీ అవుతావా ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వాళ్ళతో తిరిగా పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో సార్ మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్ ఏం సరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా అప్పుడు మీరు ఏం చేస్తారు జానలే బాగా చేస్తారు ఇంక నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పులు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు వెళ్ళి పెద్ద చేసుకుంటా ఏం చేస్తావరా ఏం చేస్తాం తెలియదు సార్ పెద్దవే వేస్తా మీ నాన్న సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి చేతిలో దండం పెడుతున్నాను ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీన్ వస్తుంది చెప్పాల్సింది చెప్పా తర్వాత నీ కర్మ రే ఆ ఫోటో ఫోటోలు ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది దీనికోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ లాస్ సార్ మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ అని. చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అరేయ్ ఏయ్ ఏంట ఇదొచ్చనగొంది లై ఆ జిరాక్స్ అన్న అంటే ఉంటదే ఓహో ఒరే బాగా సంపాదించాలి ఆ సంపాదనతో మన వాళ్ళందరికి పంచాలి అంతేరా నెక్స్ట్ నెక్స్ట్ సండే ను అంతే అవునా సూపర్ రా సూపర్ జీస్ తో మాట్లాడవా గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇస్రేలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వ్యాగటోర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు రెండేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్న మాల్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుకూడదు ఎస్పెషలీ Никал. Эй, Байк, Никал. Ну и чупесто, и мкот नाम क्या है तेरा? तेरा नाम क्या है? क्या करता है? तू क्या करता है? नेन टब्बु कोसों, ऐ दही ना चेस्टा। नेन कुड़ा। पानी का वाला। मिस्टर वा। की पदिस्ता। टेन परसेंट। चल, कार को। या बाइक में रोस्टर। वीड पेरे रोड्रिगस। టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు వాడి పేరేంటి చికో చికో ఆడాయా చికో ఆడాయి ఉంటాడు సరే సో ఐ టూ మచ్ ఐ దొరికేవరా దొంగ నీకెన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్దని స

Welcome to our new gang member. This is our gang and he's Marco Santa hey. Engineer. Hmm. Rosario, our PRO. Hmm. And boys, finally we have a girl in our gang. Annie De Cruz. Hey. Hmm. Fully organic and eco-friendly. అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్నా నోట్కు ఆ లైక్ అయినా సరే నిన్నేం చేయనీయం ఇలా ఏం చేయనీయమనే అనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది